కమ్మటి తెలుగు కథలకు స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే హాస్య కథ ఉత్ప్రేరకం. కథ మొదలు పెడతాం. గౌరీశంకర్ల పెళ్ళై ఏడాది దాటింది. అతడి మందకోడితనం, నిర్లిప్తత, ఉత్సాహలేమి ఆమెకు బొత్తిగా మింగుడు పడటం లేదు. విసుగ్గానూ ఉంటుంది. అతడో జడ పదార్థం అని మిత్రురాలి దగ్గర వాపోయింది. ఆమె ఓ సలహా ఇచ్చింది. పనిచేస్తుందంటావా? దాన్ని మించిన అద్భుత ఔషధం భూమి మీద లేనే లేదు. బెడిసి కొట్టదు కదా. అది నీ నటన మీద ఆధారపడి ఉంటుంది. శంకరం నిద్రకు ఉపక్రమిస్తుండగా అంది గౌరి. పొద్దుట మా ఫ్రెండ్ ఇంట్లో మీ క్లాస్మేట్ కనిపించిందండి. హై స్కూల్ క్లాస్మేటా, కాలేజీ క్లాస్మేటా? కాలేజీయే అయి ఉంటుంది. మీ గురించి చాలా చెప్పుకొచ్చిందిలేండి. అతన్ని పరిశీలనగా చూస్తూ అంది. కంగారు పడ్డాడు. సుజాత కాదు కదా? అవును, ఆమెనే. ఏమంది? ఉత్కంఠతో ఊగిపోయాడు. అప్పట్లో మీలో హుషారే ఉండేది కాదని చెప్పింది. ఇప్పటికీ శుద్ధపప్పులానే ఉంటున్నాడా అని నొక్కి మరీ అడిగింది. లేదు లేదు, చాలా డైనమిక్గా ఉంటున్నారని సొరకాయలు పరపరా కోసేశాను. బతికించావు. ఇంకేం చెప్పింది? మీరు తననే చూస్తూ ఉండేవారట తప్ప ఎప్పుడూ పలకరించేవారు కాదట. అసలు మీలో చొరవే ఉండేది కాదట. అంతా గులాబీలు గట్రా ఇచ్చి సినిమాలకి షికార్లకి ఆహ్వానించేవారట. మీరేమో మూగ ప్రేక్షకుడిలా చూస్తూ ఉండటమే తప్ప ఎలాంటి భావోద్వేగాలు వ్యక్తీకరించేవారు కాదట. ఆమె మిమ్మల్ని బాగా ఇష్టపడేదట. అందుకని మిమ్మల్నే అబ్జర్వ్ చేస్తూ ఉండేదట. మీరు ఆమె ఫీలింగ్స్ గ్రహించి ప్రేమించానని చెబుతారని ఎంతగానో ఆశించిందట. కానీ మీలో పేరుకుపోయిన స్తబ్దత కించిత్తు కరగలేదట. నిజమా? అప్పట్లో ఆమె కోసం ఎందరో పడి చచ్చేవారు. అలాంటి ఆమె నన్ను ఇష్టపడిందా? నమ్మలేకపోతున్నాను. అక్షరాల నిజం స్వామి. మీరు చలాకీగా ఉంటే, చొరవగా ప్రవర్తించి ఉంటే I love you చెప్పేదాన్ని అని కూడా చెప్పింది. నీకైనా ఎప్పుడైనా చెప్పాడా అని నన్ను అడిగేసరికి ఏం చెప్పాలో తోచలేదు. అమాయకంగా ముఖం పెట్టి అంది. అతడు మాట్లాడలేదు. దీర్ఘాలోచనలో పడ్డాడు. మర్నాటి నుంచి శంకరం ముడుచుకుపోవడం మానేశాడు. ఉత్సాహంగా ఉంటున్నాడు. ఆమె వండిన కూర నుంచి కట్టుకున్న చీర వరకు ఆమె తాలూకు సమస్తాన్ని పొగిడేస్తున్నాడు. షికార్లకి సినిమాలకి తీసుకెళ్తున్నాడు.
గిఫ్ట్లు ఇస్తున్నాడు. జోకులు చెప్పి నవ్విస్తున్నాడు. గౌరీ తన అదృష్టానికి మురిసిపోయింది. మీరు కాలేజీ రోజుల్లో ఇలా ఉండకపోవడం నా అదృష్టం. లేకపోతే ఆ సుజాత ఎగురేసుకుపోయేది అని చెప్పింది. దాంతో అతడికి పట్టపగ్గాలు లేకుండా పోయాయి. ఒక రోజున బజార్లో హఠాత్తుగా అన్నాడు శంకరం, అదిగో ఆ జ్యువెలరీ షాప్కు వెళ్దాం పద, నీకు బర్త్డే గిఫ్ట్ కొంటాను. నెల తర్వాత వచ్చే బర్త్డేకి ఇప్పుడే కొనేస్తారా? అపనమ్మకంగా చూసింది. అదే నా స్టైల్, అందరికీ తెలీదు నేనేంటో. దూరం నుంచి చూస్తే కాదు, దగ్గర నుంచి చూసిన వాళ్ళకే బాగా అర్థమవుతాను బిగ్గరగా చెప్తూ లోపలికి తీసుకెళ్లాడు. చాలా కుర్చీలు ఖాళీగా ఉన్న వారికి ముందు వెళ్ళిన ఆవిడ పక్కన గౌరీని కూర్చోబెట్టి ఆ పక్కన తను కూర్చున్నాడు. గౌరీతో ఏదేదో ఉత్సాహంగా మాట్లాడేస్తూ బ్యాంగిల్స్ చూస్తూ కామెంట్లు చేస్తున్నాడు. గౌరీ పక్కనున్న ఆమె, మీ చీర కలర్, డిజైన్ చాలా బాగున్నాయి అంది. ఆ పొగడ్తకి ఎంతో పొంగిపోయింది గౌరీ. అంతేకాదు, ఆమె తన చెవిరింగు వంక ఆరాధనగా చూసేసరికి రెక్కలొచ్చినట్టు పొంగిపోయింది. మీ ఆయన టేస్ట్ బాగుంది అని ఆమె పొగిడేసరికి గాలిలో తేలిపోయింది. భర్త మీద అమాంతం ప్రేమ ఒలకబోస్తూ మెచ్చుకుంటూ మాట్లాడింది. కనుకొలకలుంచి పక్కామెనే గమనిస్తూ మెచ్చుకోలు కోసం మోరచాచింది. ఆవిడ కళ్ళల్లో అభినందనలు కనిపించేసరికి మరీ దూసుకుపోయింది. భర్త మీద ప్రేమగా పడుతూ హొయలు ఒలకబోసింది గౌరీ. ఆవిడ వెళ్ళిపోయింది. భలేగా నటించావు, దెబ్బకి ఆ సుజాతకి దిమ్మ తిరిగిపోయి ఉంటుంది గర్వంగా అన్నాడు. సుజాత ఎక్కడా చుట్టూ చూస్తూ అడిగింది. ఇంతదాకా నీ పక్కన కూర్చుందిగా, గుర్తుపట్టలేదా? కంగారు పడింది గౌరీ. నేను కలిసింది ఈమెను కాదు, ఇంకో ఆమెని. ఇంకెవరు అయి ఉంటారబ్బా? ఆలోచనలో పడ్డాడు శంకరం. మరి మీరెందుకు పలకరించలేదు? నా గురించి కారుకూతలు కూశాక ఏ ముఖం పెట్టుకొని మాట్లాడతాను? పోనీలండి, అన్నది ఈవిడ కాదుగా ఆ ఫ్రెండ్. ఎప్పుడో అప్పుడు మా ఫ్రెండ్ దగ్గర కలవకపోదులేండి. అప్పుడు మీ వివరాలు రాబడతాను. మిమ్మల్ని ఊరికే ఆడిపోసుకున్నందుకు చెడామడా దులిపేస్తాను. మీరు ఆ సంగతి మర్చిపోయి ఇలాగే గొప్పగా ఉండండి చాలు. మీ మీద ఈగను కూడా వాలనివ్వను అన్నట్టు ఆమె ఎప్పుడైనా ఇలాగే హఠాత్తుగా ఎదురవ్వచ్చు. మిమ్మల్ని మీ ప్రవర్తనని చూసి కుళ్ళిపోవాలంటే ఎప్పటికీ మీరిలాగే ఉండాలి సుమా. తల ఆడిస్తూ భార్య వంక సంబరంగా చూశాడు. పొంగిపోయింది గౌరీ. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమ్మటి తెలుగు కథల ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.